TELANGANA రాష్ట్ర వ్యాప్తంగా భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్నటువంటి 54 రకాల వృత్తిపరంగా పనిచేస్తున్నటువంటి కార్మికులు మన కరీంనగర్ BSNL office labour అడ్డ దగ్గర ఇతర రాష్ట్రాల నుంచి 14 రాష్ట్రాల నుంచి మరి కార్మికులంతా వచ్చి ఇక్కడ తెలంగాణ కార్మికులకు పనులు లేకుండా చేస్తారు. మరి ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ వస్తే మా బతుకులు బాగుపడతాయని తెలంగాణ కోసం మేము తెలంగాణ ఉద్యమంలో పనిచేసినాం. మరి తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా తెలంగాణ ప్రభుత్వం 10 సంవత్సరాలు పరిపాలన చేస్తే కూడా మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కలెక్టరేట్ కావచ్చు, హాస్పిటల్ కావచ్చు, రోడ్డు భవనాల కార్యక్రమాలు కావచ్చు, ఎన్నో కార్యక్రమాలు భవన రంగంలో పనిచేసిన ఎన్నో భవనాలు ఉన్నాయి. మరి తెలంగాణ వాళ్ళకి ఎక్కడ కూడా పనిచ్చిన దాఖలాలు లేవు తెలంగాణ వ్యాప్తంగా. మరి అట్లాగే మరి వేరే రాష్ట్రాలకి వెళ్ళి తెచ్చి వాళ్ళకి పనులు చేపిస్తారు, తెలంగాణ వాళ్ళకి పనులు ఇస్తలేరు. కాబట్టి మరి ఇకనన్నా ఇక్కడ లేబర్ దగ్గర కూడా మరి వాళ్ళు ఏదైతే ఇతర రాష్ట్రాలకి వెళ్ళి వస్తారో అక్కడ పనుల మీద పట్టుకొచ్చినటువంటి కాంట్రాక్టర్లు మరి అక్కడనే పనులు చేపించుకోవాలి. కానీ మన లేబర్ అడ్డల దగ్గర లేబర్ దగ్గర పనిచేసేటువంటి కార్మికులందరినీ కూడా ఈ ప్రభుత్వం వాళ్ళపై చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం తెలంగాణ వ్యాప్తంగా. మరి ఈరోజు మన కరీంనగర్ లేబర్ అడ్డ దగ్గర వాళ్ళు తాగొచ్చి ఇక్కడ ఉన్నటువంటి అమ్మాయిలు వేధిస్తూ, ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు వేధిస్తూ, తాగొచ్చి గుట్కాలు తింటూ ఇష్టరాజ్యంగా మాట్లాడడం జరుగుతుంది. ఇవాళ వాళ్ళు కొట్లాడుకోవడం జరిగింది. వన్ టౌన్ పోలీసులు కూడా పోయి మరి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరడం. మరి కోరితే కూడా వాళ్ళకు చట్టాలు అట్లా లేవు అని చెప్పి సిఐ గారు మాట్లాడుతున్నారు. మరి అందుకని చెప్పి ఈరోజు కలెక్టర్ గారికి మేము వినతి పత్రం ఇస్తున్నాం. మరి వాళ్ళ మీద చర్యలు తీసుకొని ఎడల మేము ఈ 2-3 రోజులల్లా రాష్ట్ర వ్యాప్తంగా మనం కలెక్టర్ల ముట్టడి కార్యక్రమం పెట్టుకుంటాం. మరి రేపు ఎల్లుండో ఈ 2-3 రోజులల్లా మన అడ్డ దగ్గరికి వెళ్ళి, లేబర్ అడ్డ దగ్గరికి వెళ్ళి కలెక్టరేట్ ముట్టడి పెట్టుకుంటామని చెప్పి తెలియజేస్తూ, మరి అట్లాగే మరి తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ పేరున్నందుకు లేబర్ కార్డులంతా కూడా బీఓసీ కార్డులంతా కూడా తొలగించడం జరిగింది. మరి తొలగిస్తే 10 లక్షల కార్డులు తొలగిస్తే మరి ఎటువంటి రాజకీయ పార్టీలు కానీ కార్మికుల సమస్యలపైన ఎవరు కూడా ఏ పార్టీ కూడా మాట్లాడిన దాఖలాలు లేవు. మరి అట్లాగే ఆ కార్డు తొలగించారు. మరి ఈ మధ్యలో ఈ ప్రభుత్వం కూడా ఈ సంవత్సరం పరిపాలన అటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా మొన్న ఆగస్టు నుంచి ఈ లేబర్ కార్డు సంబంధించిన ఆన్లైన్ సిస్టమ్ అంతా కూడా బంద్ పెట్టడం జరిగింది. మరి బంద్ పెడితే కొంతమంది పెళ్ళి, డెలివరీ, మరి 1 ఇయర్ డేట్ అయిపోయి మరి కొంతమంది ఈ 3 నెలల గ్యాప్లో కొంతమంది ఆ రెన్యువల్ చేసుకుందామని చెప్పి పోతే ఆన్లైన్ రాలేదు కాబట్టి కొంతమంది హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారు. మరి అట్లాగే కొంతమంది ప్రమాదాలు చనిపోయారు. వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళకందరికీ కూడా ఒక సంవత్సరం పొడిగించి వాళ్ళకి ఆన్లైన్ వచ్చే విధంగా ఆన్లైన్ చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మరి అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు చాలా ఉన్నాయి. లేబర్ కార్డు సంబంధించినటువంటి బిడ్డ పెళ్లి కానీ డెలివరీ కానీ ఒక 3 నెలల లోపల ఈ ఆ డబ్బులు వచ్చే విధంగా చూడాలి. మరి ఆ 3 నెలలు కాదు, 6 నెలలు కాదు, 5 సంవత్సరంకి వెళ్ళి డబ్బులు రాని పరిస్థితి కూడా ఇక్కడ ఉంది తెలంగాణ వ్యాప్తంగా. మరి కొన్ని వాళ్ళకు బ్యాంకు ఆ అకౌంట్ నెంబర్ తప్ప అని చెప్పి, ఏదో కొంత పొరపాట్లు జరిగినాయని చెప్పి, ఎర్రర్ వచ్చిందని చెప్పి, అవి ఇప్పటి వరకు కూడా 5 సంవత్సరాలకి వెళ్ళి అవి సరి చేస్తలేరు. దయచేసి తొందరగా అవి పరిష్కారం చేయాలని చెప్పి కోరుతున్నాం. మరి ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మేము భవన నిర్మాణ రంగంలో పనిచేసేటువంటి కార్మికులంతా కూడా ఒకసారి ఉద్యమం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ల ముట్టడి కార్యక్రమం చేపడతామని చెప్పి తెలియజేస్తూ, జై భీమ్. నాకు పేరు కన్నం లక్ష్మణ్, నేను బీఎస్పీ బహుజన కార్మిక సంఘ రాష్ట్ర అధ్యక్షుని. జై భీమ్.